tdp అధినేత మాజీ సీఎం చంద్రబాబుకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. బాబుపై నమోదైన ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని ఆయన తరఫు లాయర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించగా మంగళవారం నాడు విచారించింది. ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత ధర్మాసనం శుక్రవారానికి విచారణ వాయిదా వేసింది. అంతేకాదు, అప్పటి వరకు చంద్రబాబును అరెస్ట్ చేయొద్దని పోలీసులకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో బాబుకు కాస్త ఊరట లభించినట్లయింది. అయితే శుక్రవారం నాడు ఖచ్చితంగా బెయిల్ విషయంలో శుభవార్తే ఉంటుందని tdp శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు స్కిల్ డెవలప్మెంట్ కేసుల విషయంలో చంద్రబాబుపై పిటిషన్ పై ఇంకా సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. బాబు తరఫున హరీష్ సాల్వే, సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం తరఫున రోహత్గి వాదనలు వినిపిస్తున్నారు. సుప్రీంలో ఈ పిటిషన్ పై ఇరు వర్గాల లాయర్ల మధ్య వాడి వేడిగా వాదనలు కొనసాగుతున్నాయి. 482 సెక్షన్ కింద ఎఫ్ఐఆర్ రద్దు కుదరదని ముకుల్ వాదించారు. అవినీతికి 17A section సంబంధం లేదని అన్నారు. విధానపరమైన నిర్ణయాలను ధైర్యంగా తీసుకోవడానికి అధికారులు వెనకాడకూడదని ఉద్దేశ్యంతోనే 17A ద్వారా రక్షణ కల్పించారని రోహత్గి తెలిపారు. అవినీతి చట్టం కింద నమోదైన కేసు చెల్లనప్పుడు మిగతా సెక్షన్స్ కింద కేసు ఎలా చెల్లుతుంది అంటూ ముకుల్ రోహత్గి ధర్మాసనం ప్రశ్నించింది. అవినీతి కేసులో 17A చంద్రబాబుకు వర్తించిన మిగతా సెక్షన్స్ లో వర్తించదని ముకుల్ వాదించారు. నేరం ముందు జరిగి ఉండొచ్చు, కానీ విచారణ జరిపే సమయానికి 17A వచ్చింది కదా అని అందువల్ల దాని కింద ఉన్న ఆంక్షలు వర్తించవచ్చని జస్టిస్ అనిరుద్ బోస్ అన్నారు.